జీవీఎంసీ 65వ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాసం పురస్కరించుకొని ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్రమణ ఆధ్వర్యంలో కుంచె త్రినాథ్ స్వామి, రాజేశ్వరి, పేద సత్యవర్షిని, జ్యోత్స్నశ్రీ, రాజు, సురేఖ, నిరిఫ్ రష్మి, ఆదిత్య శ్రీనివాస్ కుటుంబ సభ్యుల ఆర్థిక సహాయంతో అన్న సమరాధన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ధనుర్మాసంలో అన్నప్రసాద వితరణలో మేము పాల్గొనడం మా అదృష్టమని, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరిపై ఉండాలన్నారు. ఉత్తరాంధ్రలోనే ఉత్తర దూరంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయమని, స్వామివారిని 7 వారాల పాటు పూజ చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తులు నమ్మకం అన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు ఎం భాస్కరాచార్యులు స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి అభిషేకాలు నిర్వహించారు. అలాగే ప్రతి శనివారం అన్నమయ్య గీతాలాపన చేస్తున్న లాభాల దుర్గాప్రసాద్ భవానీ దంపతులకు ఆలయ కమిటీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెంటకోట రాజు, గురుసు రామలక్ష్మి, తిప్పల స్వాతి, పాండురంగ జయరాజు, తుంపాల వెంకటేష్, చిన్న సూర్యకుమారి, ఉషారాణి, నాగమణి, లక్ష్మమ్మ, సావిత్రమ్మ, చిట్టమ్మ, పద్మ, రమ, రేవతి మరియు ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీమన్నారాయణ. గరుడాద్రి కొండ మీద వెలిసినటువంటి వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త శ్రీ మంజుల గారు, చైర్మన్ గారు దొడ్డి రమణ గారు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రతి శనివారము పేద ప్రజలకు అన్న సంతర్పణ కార్యక్రమం ఏదైతే ఉందో అది చాలా చక్కని కార్యక్రమంగా జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి నా వంతు సహాయం నేను చేశాను. ఇది ఏదైనా సరే స్వామివారికి చేసిందే. ఈ కార్యక్రమానికి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మంజుల గారికి, దొడ్డి రమణ గారికి నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
కొండ వాంబే కాలనీపై వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో గత 3 రోజులుగా ఉత్తర ద్వార దర్శనం అంగరంగ వైభవంగా జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు శనివారం గుడిలో ప్రత్యేక పూజలు మరియు అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. దాంట్లో భాగంగా మేము కూడా ఇక్కడికి విచ్చేసి అన్నమాచార్య కీర్తనలు ఆలపించి భక్తులందరితో పాటు అన్నప్రసాదాన్ని స్వీకరించి మేము కూడా వెళ్తున్నాం. జై వెంకటేశ్వర.
నమో గోవింద, ఓ నమో గోవింద అమ్మ. ఈరోజు గాజువాక నియోజకవర్గంలో ఇప్పుడు అని ఎదురు చూస్తున్న శనివారం వచ్చేటప్పటికల్లా నిత్యాన్నదాన కార్యక్రమంలో గరుడాద్రి కొండ వెంకటేశ్వర ఆలయంలో ధనుర్మాసంలో ఈరోజు మన సోదరులు జయనార్ వాసులు చిన్నారి గారు వారి కుటుంబ సమేతంగా వారి ఆర్థిక సాయంతో ఈరోజు భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంకి ఆలయ ధర్మపతి మంజుల గారి నేతృత్వంలో ఆలయ సేవకులందరూ కూడా నిర్వహణలో, అలాగే మరొక సోదరి మన రామలక్ష్మి గారు, స్వాతి, ఇంకా మన లతా దయాళు, ఇంకా చాలా మంది ఉన్నారు. అలాగే సోదరులు మరొక సోదరులు తుంపాల వెంకటేష్ గారు దంపతులు కూడా వచ్చి ఈ కార్యక్రమం అన్ని కూడా పెంటకోట రాజు గారు నేతృత్వంలో సేవకులందరూ కూడా సహాయ సహకారాలతో కార్యక్రమం చేశారు. కులం లేదు, మతం లేదు, గోత్రం లేదు, ఇక్కడ అందరూ కూడా వెంకటేశ్వర స్వామి గోత్రం, వెంకటేశ్వర స్వామి మతమే తప్ప అభివృద్ధి చేయాలని ఉద్దేశంతో అందరూ కూడా చాలా మంది కంకణం కట్టుకున్నారు. స్వామివారి సేవ చేస్తే అన్ని దానాల కానీ అన్నదానం మహాదానం. ఏం చేసినా స్వామివారి సేవ చేసుకునే భాగ్యం అందరికీ ఉండదు, అందరూ కొందరికే ఉండదు. కొందరిలో ఈరోజు తిరునాథ్ గారు ఈరోజు ధనుర్మాసంలో ఈరోజు పౌర్ణమి కూడా ఈరోజు చేయడం చాలా అదృష్టంగా భావించారు. వారికి ప్రత్యేకంగా వెంకటేశ్వర అనుగ్రహం ఆశీర్వాదంలో చెప్పి కోరుకుంటూ ఆలయ ధర్మపతి మంజుల గారు అనినిత్యం కూడా ఈ ఆలయం కోసం ప్రాణాలు తెగించి కూడా కులమత రాజకీయాలు లేక ప్రతి ఒక్కరు కూడా మొన్న ముక్కోటి ఏకాదశి రోజు అందరికీ నోటీస్ ఇవ్వడం జరిగింది. చాలా మంది నాయకులు కూడా రావడం జరిగింది, చూడడం జరిగింది. ఆ రోజు కూడా ప్రత్యేకంగా గాజువాక లాండార్ సిఏ గారికి, సిఏ లాండార్
ఉత్తరముఖంగా ఉన్న స్వామి వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా అంగరంగ వైభవంగా కార్యక్రమాలన్నీ కొనసాగుతూ తెల్లవారుజాముని 5 గంటల నుంచి ఆరాధన, పల్లకీ సేవ, తిరుపావై స్వామివారికి వారు 1 by 1 కార్యక్రమాలన్నీ నిర్వహించుకుంటూ ఈ నెల రోజులు కూడా కన్నుల పండుగగా స్వామికి ఎంతో గోదా గోవిందుడికి వేడుక జరుగుతూ మరి ఈ రోజు జరగనున్న అన్నప్రసాదన కార్యక్రమంలో తిరునాథు వాళ్ళ దంపతుల వారి కుటుంబ సభ్యులు సహకారంతో మహా అన్నప్రసాదన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి స్వామి దగ్గర ఎవరన్నా మనస్ఫూర్తిగా 7 వారాలు మొక్కుకుంటే 7 వారాలకు ముందే స్వామి తాలూకా నిదర్శనం చూపిస్తూ ఉంటాడు. అది ఎందుకంటే అది మా నోటంట వచ్చిన వాక్ కాదు, ఎంతో మంది భక్తులు దూరాభారం భక్తులందరూ కూడా వచ్చి మరి ఇక్కడికి వచ్చి ఆ మొక్కు చెప్పుకోవడం, స్వామి వెంటనే ఆ యొక్క కోరిక నెరవేర్చడం, అంత మహిమగల స్వామి.
ఈయన పెళ్లి కూడా అయింది.
అలాగే మరొకరు లతా తిరునాథ్ అని చెప్పి వారి లతా గోవింద.
లతా గోవింద.